I see Kari.
ఆంధ్రప్రదేశ్లో నూతన విప్లవ దిశగా ప్రభుత్వం దృష్టి సారించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక వ్యక్తికి అనారోగ్యం గురైతే హాస్పిటల్స్కి వెళ్తుంటారు. ఈ అక్కడ చికిత్స కంటే మందుల ధరలు ఎక్కువ ఉన్నాయి, భారం అవుతుంది. అందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆదేశాలు జారీ చేయాలని నేను కోరుకుంటున్నా. ప్రతి ప్రైవేట్ హాస్పిటల్స్లో జనరిక్ మందులు ప్రవేశపెట్టాలని నేను కోరుతున్నా. జనరిక్ మందులు, మామూలు సాధారణ మందులు చాలా వ్యత్యాసం ఉన్నాయి. నాణ్యమైన మందులు జనరిక్. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏ విధంగా జనరిక్ మందులు పెడుతున్నారో, ప్రైవేట్ హాస్పిటల్ కూడా జనరిక్ మందులు దాన్ని ఖచ్చితంగా అమలు పరిచేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. సామాన్యుడి పరిస్థితి, ఒక రోగం వస్తే ఎన్ని ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నా ఇంకా ఏమున్నా కూడా మందులు మాత్రం కొనాల్సిందే. ఆ మందులు కొనుగోలుకే మళ్ళా ఉన్న ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జనరిక్ నాణ్యమైనవి తక్కువ ధరలో ఉంటుంది. ఆ దిశగా ప్రతి ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ కానీ ప్రైవేట్ డాక్టర్ కానీ జనరిక్ మందులు రాసేయాలని నేను కోరుకుంటున్నాను.